ఏమండి అందరూ బాగున్నారండి?
ఈరోజు అమ్మవారికి పెట్టుకునే ప్రసాదాల్లో భాగంగా కదంబం అండి. కదంబం చూపిస్తాం మీకు. మనం ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కదంబం చేసామండి. మా ఆవిడ చేసింది, చాలా సూపర్గా చేసింది అనమాట. మనకి ఆ టైంలోని ఫ్లోరింగ్ కూడా లేదు, అసలు ఏ రకంగా ఉంది ఆ వాతావరణం అందరూ ఒకసారి చూడండి. చాలా మంది ఆ వీడియో అప్పుడు చూడలేదు, సంవత్సరం కింద చేసాం కదా, సూపర్ ఎక్సలెంట్ గా చేశారండి అప్పుడు. ఇప్పుడు ఆ వీడియోని ఒకసారి మేము కదంబం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి చూపిస్తాము.
అదే కదంబం అంటే మనకు మొత్తం కూరగాయల ముక్కలు అన్ని రకాలు కలిపి వేసుకుంటే అదే కదంబం అండి.
మన దగ్గర ఎన్ని రకాల కూరగాయలు ఉంటే అన్ని రకాలు కలుపుకొని పప్పు అన్నం కలిపి వండుకొని అసలు చేసుకునే విధానం డిఫరెంట్ గా ఉంటది, దాని రుచి కూడా చాలా బాగుంటదండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, అమ్మవారికి ప్రసాదం అన్ని అయిపోతాయండి ఒకటేసారి. ఇప్పుడు ఆ ప్రసాదం ఒకసారి చూడండి మీరు కూడా. ఈ దసరాకి
అసలు మీరు చేసుకు తినండి, నెంబర్ 1 ఉంటుందండి. అమ్మవారి ప్రసాదం మీరు తినండి, కదంబం అబ్బా అనిపిస్తుందండి.
ఇది ప్రసాదం టైంలోనే కాకుండా విడిగా కూడా పిల్లలకి చేసి పెట్టచ్చండి అప్పుడప్పుడు, చాలా రుచిగా ఉంటదండి. ఒకసారి చూడండి కదంబం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
మనం ఒక గ్లాసు బియ్యం ఇంకా అర గ్లాసు కందిపప్పుని శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. నేను ఆల్రెడీ ఇది కడిగి నానబెట్టుకున్నాను అనమాట. దీన్ని ఇప్పుడు పొయ్యి మీద పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి. గ్లాసు బియ్యం అర గ్లాసు కందిపప్పు వేసుకున్నాం కదండి, దానికి 3 గ్లాసులు వాటర్ ఎసరు పోసుకోవాలి. ఫస్ట్ ఎసరు పోసి మరిగించుకోవాలి. ఎసరు మరిగిపోయిందండి. దీనిలో మనం కడిగి పెట్టుకున్న బియ్యం కందిపప్పుని వేసేసుకుని దీన్ని అన్నం కంటే కూడా కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి. అన్నం పప్పు బాగా ఉడికిపోయిందండి మెత్తగా.
అంతేనండి.
దీన్ని ఇప్పుడు దింపేసుకుందాం. మనకి ఇక్కడ చూడండి రకరకాల కూరగాయలు ముక్కలు ఉన్నాయి. మనకి ఫలానా అని ఏం లేదండి, ఇంట్లో ఏ కూరగాయలు అందుబాటులో ఉంటే అవన్నీ కూడా వేసుకోవచ్చు దీనిలో. ఇప్పుడు నేనైతే గుమ్మడికాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, ఇంకా చీల్చుకున్న పచ్చిమిర్చి 4-5 పచ్చిమిర్చి, తరిగిన కొత్తిమీర, ఇంకా క్యాప్సికమ్ ముక్కలు, అలాగే ఒక వంకాయను కూడా ముక్కలుగా కోసి వేసుకోవాలి. అలాగే ఇంకా నేను పచ్చి బఠానీ కూడా తీసుకున్నాను కొద్దిగా, ఇంకా క్యారెట్ ముక్కలు కూడా వేస్తున్నానండి. వీటన్నిటిని ఇప్పుడు పొయ్యి మీద కొద్దిగా వాటర్ పోసుకుని దానిలో ఇవన్నీ వేసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. గిన్నె పెట్టుకుని కొద్దిగా వాటర్ పోసుకున్నాం. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా వేసేస్తాను. ఇదిగో చూడండి వంకాయ ముక్కలు వేస్తున్నాను. ఆల్రెడీ నేను ఇవన్నీ తరిగి పెట్టుకున్నానండి. వంకాయ మనం అప్పటికప్పుడే కోసుకోవాలి కదా, లేకపోతే నల్లగా అయిపోతే ముక్కలు, అందుకే ఇప్పుడు కోసేస్తున్నాను అనమాట. చూడండి మొత్తం అన్ని రకాల కూరగాయలు ఆల్మోస్ట్ ఉన్నాయండి. ఇది చాలా హెల్దీ రెసిపీ అన్నమాట, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పప్పు అన్నాన్ని కొద్దిగా ఇలాగ మెత్తగా మెదుపుకోవాలండి. ఈ కూరగాయ ముక్కలన్నీ బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం దీనిలో కొద్దిగా చింతపండు రసం పోసుకోవాలి. ఇదిగోండి దీనిలో నేను దగ్గర దగ్గర ఒక 30 గ్రాముల చింతపండు ఉంటుంది. దీన్ని ముందుగానే నేను వాటర్ పోసి నానబెట్టుకున్నానండి ఒక 10 నిమిషాల ముందు. దీన్ని ఇప్పుడు మనం పులుసు పిసుకుని కూరగాయ ముక్కల్లో పోసుకోవాలి.
ఇప్పుడు దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఈ సాల్ట్ మనకి కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే ఆల్రెడీ మనం అన్నం ఉడికించుకున్నాం కదండి, అది కూడా ఇందులో వేస్తాం కాబట్టి అది ఇది కలిస్తే మనకి క్వాంటిటీకి ఈ సాల్ట్ సరిపోతుంది. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల సాంబార్ పొడి అండి, ఇది కూడా వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ పసుపు. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా 2 నిమిషాల పాటు ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న ఈ అన్నం పప్పుని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇది చూడడానికి సేమ్ సాంబార్ రైస్లా ఉంటుందండి, కాకపోతే దీంట్లో ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ ఇలాంటివి ఏమీ వెయ్యము. దీనిలో కొద్దిగా మిరియాల పొడి, కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాల పొడి కూడా వేస్తున్నానండి. ఇది ఫ్లేవర్ బాగుంటుంది దీనికి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు. ఇదంతా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని దింపేసుకుందాం. దింపేసి దీనికి పోపు వేసుకోవాలి. పోపు కోసం పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో పోపు సరుకులు వేసుకోవాలండి. 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, 3 ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దీనిలో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పోపు అంతటిని కూడా మనం కదంబంలో వేసేసుకోవాలి.
మీరు కూడా ఈ విధంగా మొత్తం కూరగాయలన్నీ తెచ్చుకుని మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ లాగా అన్నీ వండుకు శుభ్రంగా తినండి, మంచి ఆరోగ్య ప్రయోజనాలు కూడా పొందండి.
అది అమ్మవారికి పెట్టే ప్రసాదాల్లో కదంబం చూసారు కదండి. ఇప్పుడు క్షీరాన్నం అండి. క్షీరాన్నం కూడా మీకు పాత చూపిస్తున్నాము. ఇది కూడా చాలా బాగుంటది. ఒకసారి క్షీరాన్నం కూడా ఎలా చేసుకోవాలి చూడండి.
క్షీరాన్నం అండి. క్షీరాన్నం ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. క్షీరాన్నానికి నేను ఈ గ్లాస్తో గ్లాసు రైస్ తీసుకున్నాను. నేను ఆల్రెడీ బియ్యాన్ని ఇలా కడిగి ఒక అరగంట నానబెట్టుకున్నానండి. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలో మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో 4 గ్లాసుల పాలు అండి. ఇవి పాలు పోసుకోవాలి.
అలాగే 2 గ్లాసులు నీళ్లు కూడా పోసుకుని పొయ్యి మీద పెట్టి మరిగించుకోవాలి. ఈ క్షీరాన్నం కోసం కొద్దిగా సగ్గుబియ్యం కూడా నానబెట్టుకున్నానండి. జస్ట్ ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కదా, ఒక నాలుగో వంతు గ్లాసులో నాలుగో వంతు సగ్గుబియ్యం సరిపోతాయి. క్షీరాన్నంలో సగ్గుబియ్యం వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలాగ వీటిని కూడా బియ్యం నానబెట్టుకున్నప్పుడే వీటిని కూడా నానబెట్టేసుకోవాలి ఒక అరగంట పాటు, తొందరగా ఉడుకుతాయి అన్నమాట. అందుకోసం ముందుగా నానబెట్టుకున్నాం. ఈ పాలు కొంచెం ఒక పొంగు వచ్చిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలండి దీనిలో. అలాగే రైస్తో పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసేసుకో వీటన్నిటిని బాగా ఉడికించుకోవాలి. ఈ క్షీరాన్నంలో మనం చివరిగా యాలకుల పొడి వేసుకోవాలండి. దానికోసం 2-3 యాలకుల్ని ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. మనకి ఇలాగా రైస్ అంతా ఉడికిపోయి దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు దింపేసుకుందాం. కొంచెం పాలు ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఇది మట్టికుండ కాబట్టి దింపిన తర్వాత కూడా 5 నిమిషాలు ఉడుకుద్దండి. ఉడికి దగ్గర పడిపోతుంది కాబట్టి దింపేసుకుంటున్నాను ఇప్పుడు. ఇప్పుడు చూడండి, దీనికోసం మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా క్షీరాన్నానికి, అదే గ్లాస్తో గ్లాసున్నర వరకు బెల్లం తీసుకోవాలండి. జస్ట్ కరగడానికి కొద్దిగా వాటర్ పోసుకుని పొయ్యి మీద పెట్టి మరిగించుకోవాలి. జస్ట్ ఈ బెల్లాన్ని అంతా కరిగే వరకు మనం మరిగించుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఇప్పుడు మనం క్షీరాన్నం ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాం కదా, దానిలో డైరెక్ట్గా బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఎలాగ పాకంలాగా చేసి దానిలో పోసుకుంటే పాలు విరిగిపోకుండా క్షీరాన్నం బాగుంటుంది. అందుకోసం ఇలా మరిగించుకుని పోసుకోవాలి. మనకి బెల్లం అంతా కరిగిపోయిందండి, దింపేసుకుందాం. ఇప్పుడు ఈ క్షీరాన్నం కోసం పొయ్యి మీద మూకుడు పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకుని వేసుకోవాలండి. దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, బాదాన్ని ముక్కలుగా చేసి తీసుకున్నాం. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ క్షీరాన్నంలో ముందుగా మనం కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్లు వేసి కలుపుకోవాలి. మనకి బెల్లంలో కొంచెం డస్ట్ ఉంటుంది కాబట్టి ఇలా ఏదైనా వడకట్టుతో వడకట్టుకుంటే డస్ట్ అంతా కూడా మనకి వచ్చేస్తుంది. ఇలా వేసి దీన్ని కలుపుకుందాం. కొద్దిగా యాలకుల పొడి చేసుకున్నాం కదా, దీన్ని కూడా వేసి కలుపుకోవాలి. మనకి ఇలా బెల్లం కరిగించుకుని వేసుకోవడం వల్ల చూడండి పాలు విరిగిపోకుండా బాగుంది. ఇలాగా ఇదంతా బెల్లం నీళ్ళంతా బాగా కలిసేలాగా కలిపేసుకుని దీనిలో డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. ఇదంతా బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు దీనిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. యాలకుల పొడి ఇవన్నీ కూడా కమ్మటి వాసన వస్తుందండి. ఎంతో రుచికరమైన కమ్మని క్షీరాన్నం రెడీ అయిపోయిందండి.
ఈ క్షీరాన్నం అంటే పాలు వేసి వండితే పాలు క్షీరాన్నం అండి, అదే పరమాన్నం అని కూడా అంటాం మేము.
ఏం వేసారు? పరమేస్తే పరమాన్నం వద్దా?
పరమాన్నం అంటామండి మరి.
పరమాన్నం వండుకున్నాం మేము అంటారు మా ఊళ్ళో అందరం. మేము అలాగే అనుకుంటామండి.
అదండి
ఇదిగోండి ఇది కూడా మా అక్క చూసారా ఎంత బాగా చేసిందో అసలు. ఆ బెల్లం వేసుకుని అసలు తింటే ఆ పరమాన్నం ఎంత బాగుంటుందండి. అలా పరమాన్నాన్నే మళ్ళీ జావ అని కూడా అంటారండి. మనం ఆ జావ చేసుకుని శుభ్రంగా బెల్లం జావ క్షీరాన్నం ఏదైతే ఉందో అది మా అక్క చేసిన విధానంగా మీరు కూడా చేసుకుని, మా అక్క చేసిన విధంగా చేసుకుని మీరు అమ్మవారికి ప్రసాదించుకుని తర్వాత తినండి. ఆ ప్రసాదం నలుగురికి పెట్టండి. అసలు ఎంత బాగుంటది అంటే అంత బాగుంటదండి.
సేమియా పాయసం అండి. ఇది కూడా అమ్మవారికి పెట్టుకునే ప్రసాదాల్లో భాగంగా ఒకటండి. ఈ సేమియా పాయసం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ సేమియా పాయసం కూడా ఎలా చేయాలో ఒకసారి చూడండి, మీరు కూడా చేసుకోండి, అమ్మవారికి పెట్టండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి.
ఇప్పుడు ఆ సేమియా పాయసం ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం ముందుగా పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకుని దానిలో జీడిపప్పు, కిస్మిస్, బాదం ఇలాగా ముక్కలుగా చేసుకుని వీటిని వేయించుకోవాలన్నమాట. చూడండి, దీనికోసం ముందుగా కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. దీనిలో కొద్దిగా జీడిపప్పు, కొంచెం కిస్మిస్, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న బాదం వేసుకుని కొద్దిగా రంగు మారే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. తక్కువ మంట మీద వేయించుకోవాలి వీటిని, తొందరగా మాడిపోతాయి, అందుకని తక్కువ మంట మీద వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే మూకుడులో పాయసం కోసం సేమియాలు వేయించుకోవాలి. సేమియా ఇలా కలర్ మారిన తర్వాత దింపేసుకోవాలండి. ఇప్పుడు మనం గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకుని పొయ్యి మీద పెట్టుకుని మరిగించుకోవాలి. నీళ్ళు మరిగిపోయినాయండి. ఇప్పుడు దీనిలో నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న సేమియా కూడా వేసేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం సేమియా కొద్దిగా ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిలో కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇలా తురిమిన బెల్లం వేసుకుని తిప్పుకోవాలి. ఇది మనం స్వీటు ఎంత తింటామో దాన్ని బట్టి వేసుకోవాలి. చాలామంది పంచదారతోనే చేసుకుంటారండి. కాకపోతే మేము కొంచెం హెల్త్ మంచిగా ఉంటుంది, అట్లా షుగర్ వాడకూడదు అనే కాన్సెప్ట్లో బెల్లంతో చేస్తున్నాము. బెల్లంతో కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి సేమియా పాయసం. బెల్లం అంతా కరిగిపోయిందండి. ఇప్పుడు మనం దీనిలోకి పాలు పోసుకోవాలి. అర లీటర్ పాలండి ఇవి. ఆల్రెడీ సేమియా సగ్గుబియ్యం ఉడికిపోయినాయి కాబట్టి మనం పాలు పొంగొచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా పాలు పొంగేటప్పుడే మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, బాదం ఇవన్నీ కూడా దీనిలో వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకుని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుని దించేసుకుంటే మనకు సేమియా పాయసం రెడీ అయిపోయినట్టే.
చూసారు కదండి ప్రసాదాలు అన్ని కూడా. ఇప్పుడు ఈ వీడియోలో 3 ప్రసాదాలు చూపించామండి. దీని ముందు వీడియోలో 5 ప్రసాదాలు లైన్ గా చేసి చూపించామండి. మనకి కొబ్బరి అన్నం ఒకటి మధ్యలో రాదు, ఆ కొబ్బరి అన్నం కూడా పాత వీడియోలో ఉంది. ఇవన్నీ కూడా మన ఈ దసరా 9 రోజులు కూడా 9 రకాల ప్రసాదాలు మీకు ఈ వీడియోలో చేసి చూపించామండి.
అమ్మవారికి నివేదించేయండి. మీరు
మీరు కూడా చేసుకొని పెట్టండి అమ్మవారికి, అమ్మవారి ఆశీస్సులు పొందండి.
అందరికి విజయదశమి శుభాకాంక్షలు అండి.
అందరికీ శుభాకాంక్షలు అండి. వీడియో నచ్చితే లైక్ చేసి మా గోదావరి ఇంటి రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి.
అదే.
వెళ్ళొస్తామండి.